బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకాలతో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరై జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎన్సిసి మార్చ్తో త్రివర్ణ పతాకాలతో ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు వివిధ దేశభక్తుల వేషధారణలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ ఎంతోమంది త్యాగమూర్తుల, పోరాటాల ఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం అన్నారు. మన నెల్లూరు జిల్లాలో అలాగే కోవూరు నియోజకవర్గంలో ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారని వారిని స్మరించుకోవాలి అన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం నగర పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, టిడిపి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు ఇక్కడికి విచ్చేసిన వివిధ నాయకు వివిధ పార్టీలకు చెందిన నాయకులు, అలాగే అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా నా శుభ ఆశీస్సులు, శుభోదయం. యాక్చువల్గా ఈరోజు చెప్పాలంటే ఈ ఇంపార్టెంట్ అకేషన్ అకేషన్కి చీఫ్ గెస్ట్లు మీరే. Today you are the V I Ps for this gathering. So మీరంతా ఈరోజు ఇక్కడ ఉన్నందువల్ల నేను ఇది వరకు ఎన్నో మీటింగ్స్కి వెళ్ళాను, ఎంతమందితోనో కలిసి పార్టిసిపేట్ చేశాను, మాట్లాడాను. కానీ ఈరోజు ఇలా చూస్తుంటే ఈ కార్యక్రమంలో నా ముందు భవిష్యత్తు తరాలు కూర్చొని ఉంటే ఇంత గొప్ప మీటింగ్ ఎప్పుడూ జరగలేదు, ఇటువంటి సందర్భం ఎప్పుడూ రాలేదు అని అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరే ఈ దేశ భవిష్యత్తు కాబట్టి ఈరోజు ఎవరైతే నా ముందు కూర్చున్న ఈ యంగ్ మైండ్స్ అంతా కూడా ఫ్యూచర్లో దేశాన్ని నాలుగు అధ్యాపకులు ఉన్నారు. మీరు పిల్లల మనసులో మాత్రమే కాకుండా మన దేశ భవిష్యత్తు కూడా రూపొందించుకు రూపొందించేందుకు దోహదపడుతున్నారని చెప్పి మీరు ఇక్కడ ఇప్పించిన ఈ రోజు ఈ పర్ఫార్మెన్సెస్ అన్ని చేపించిన ఈ అధ్యాపకులకి నిజంగా టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇదొక్కటే ఇక్కడ మీరు ఈ రోజు చేయించిన ఈ ఇన్స్పిరేషనల్ సాంగ్స్ కానీ డాన్సెస్ కానీ ఎంతో మంది మహనీయులని గుర్తు చేశారు. ఇలాంటి మహ